జర్నలిస్టులపై దాడులు పిరికిపంద చర్య అంటూ జర్నలిస్టులు, ప్రజా సంఘాలు, ప్రతిపక్షాలు నిరసన గళమెత్తాయి. అన్నమయ్య జిల్లా పీలేరు పట్టణ నాలుగు రోడ్ల కూడలిలో మానవహారం చేపట్టి గాంధీ విగ్రహానికి వినతిపత్రం ఇచ్చారు. నేతలు మాట్లాడుతూ అనంతపురం రాప్తాడులో జరిగిన వైసీపీ సిద్ధం సభలో విధి నిర్వహణలో ఉన్న ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై వైసీపీ మూకలు దాడులు చేయటం ప్రజాస్వామ్యంపై గొడ్డలి పెట్టు లాంటిదని అన్నారు. ఆంధ్రజ్యోతి విలేకిరవా అంటూ అడిగి కాళ్లతో తన్ని, కర్రలతో బాదటం బాధాకరమన్నారు. ఒక్క సిరా చుక్కతో లక్ష మెదడులలో కదలిక తెచ్చేవారే విలేకరులని, వారిపై దాడి చేయటం అమానుషమని, జర్నలిస్టులు కన్నెర్ర చేస్తే ప్రభుత్వాలు కాలగర్భంలో కలిసిపోతాయన్నారు. ఎమర్జెన్సీ కాలంలో ప్రభుత్వ లోపాలని ఎండగడుతూ వ్యవస్థల్లో అవకతవకలను ఎత్తి చూపామని, పత్రికల్లో వచ్చే కథనాలలో వివరణ ఇవ్వాలని లేదా సరిదిద్దుకోవాలే తప్ప దాడులు చేయడం సమంజసం కాదని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు, తెలుగుదేశం, జనసేన పార్టీ నాయకులు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
లక్ష మెదళ్లలో కదలిక తెచ్చేలా రాయగలిగిన వాడు విలేఖరి. అటువంటి విలేఖరులపై దాడులకు తెగపడడం మీకు ఆత్మహత్య సదృశమే అవుతుంది తప్ప మీకు మరే ప్రయోజనం చేకూర్చదు. కాబట్టి ఈ సందర్భంగా నేను అందరికీ మనవి చేసేది ఏమిటంటే, పత్రికల్లో వచ్చే కథనాలను దాంట్లో ఏమైనా లోపాలు ఉంటే మీరు సరిదిద్దుకోండి తప్ప ఆ రాసిన వాళ్ళని, ఆ వ్యవస్థలో పనిచేసే వాళ్ళపై దాడులకు తెగపడడం మంచిది కాదు. రెచ్చ ఇంకో విధంగా ఏమిటంటే, ఈ మధ్య వచ్చిన పరిణామం ఏమిటంటే, నాయకులు కొంతమంది అమాయకులైన కార్యకర్తలను రెచ్చగొట్టి విలేకరులపై దాడికి ఉసిగొల్పే విధంగా వాళ్ళని ప్రేరేపిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏమిటంటే, వర్కింగ్ జర్నలిస్టులు విధి నిర్వహణలో ఆటంకం కల్పించినా, వాళ్ళ విధులకు ఇబ్బంది కలిగినా.